అక్కడ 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 ఎక్కడ ఉంది? ఎక్కడా లేదు. ఇది మన టికెట్, ఇక్కడైతే ఇచ్చేయాలన్నమాట. ఉండి టికెట్ అయితే స్కాన్ చేస్తారు ఇక్కడ. దీనికి వచ్చేసి పర్ పర్సన్కి 80 రూపీస్ తీసుకుంటారు. యానిమల్స్ అన్ని పడుకుంటున్నాయి, వేటాడే గుణాన్ని పోయాయి అసలు. ఎక్కడికి వెళ్ళా ఇదొకటి మనకి తప్పట్లేదు. సో మంచిదే, మన హిందూ దేవాలయాలు రక్షించడంలో ఇది ఒక భాగమని అనుకోవాలి. మామూలుగా లేదు, కిలోమీటర్లు కిలోమీటర్లు నడిపిస్తున్నాడు. చాలా పెద్దది ఈ జూలాజికల్ పార్క్ వచ్చేసి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ రోజు కూడా నేను భువనేశ్వర్లోనే ఉన్నాను అనమాట. ఈ రోజు అయితే భువనేశ్వర్లో ఇంకో రెండు ప్లేసెస్ని అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను. లాస్ట్ వీడియోలో కూడా మీకు మంచి ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేసి చూపించాను. ఎవరైనా చూడకపోతే వెళ్ళి లాస్ట్ వీడియో అయితే చూసేయండి. ఈ రోజు భువనేశ్వర్లో ఉన్న జూ పార్క్ అండ్ ఒక పురాతనమైన టెంపుల్కి అయితే వెళ్ళబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోదామా? వచ్చేసి అయితే నేను ఆటోలో ఉన్నాను అనమాట. ఆటోలో నాతో పాటు ఇంకో వ్యక్తి జర్నీ చేస్తున్నాడు, ఒకసారి చూసేయండి. ఇవ్వండి మన ట్రావెల్ విత్ బుజ్జి. తను నిన్న నైటే పూరి నుంచి భువనేశ్వర్కి అయితే వచ్చాడు, నాతో పాటు రూమ్లో స్టే చేశాడు. ఈరోజు మేమిద్దరం కలిసి భువనేశ్వర్లో ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం అనమాట. సో ఇప్పుడైతే మేము ఒక పురాతనమైన టెంపుల్ అని చెప్పాను కదా, అది లింగరాజ టెంపుల్ అనమాట. భువనేశ్వర్లో చాలా పురాతనమైంది. ఫస్ట్ ఆ టెంపుల్కి అయితే వెళ్తాం, ఆ టెంపుల్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఫైనల్లీ అయితే లింగరాజ టెంపుల్కి అయితే వచ్చేసాం. మీరు చూసుకోవచ్చు, మనకి లింగరాజ టెంపుల్ అనేది అటువైపు ఉంటుంది. ఇవన్నీ గోపురాలు అనమాట, ఇవి బయట ఉండే గోపురాలు మీరు ఇక్కడ చూసుకోవచ్చు. మనకి మెయిన్ టెంపుల్ వచ్చేసి అటువైపు వెళ్ళాలన్నమాట. లెఫ్ట్ సైడ్ స్ట్రైట్గా వెళ్తే మనకి మెయిన్ గోపురం అయితే వస్తుంది. ఇలా మనం స్ట్రైట్గా వెళ్ళిపోతే టెంపుల్ లోపలికి అయితే వెళ్ళొచ్చు. టెంపుల్ అయితే బయట సైడ్ ఏం అభివృద్ధి ఏం లేదు, ఇంకా కొత్తగా ఏవో కట్టడాలు కడుతున్నారు ఇక్కడ. పెద్దగా మెయింటెనెన్స్ ఏం కనిపించట్లేదు ఇక్కడ. లోపలికి వెళ్ళి చూడాలి. ఇది టెంపుల్ బయట భాగం మీరు చూసుకోవచ్చు. ఈరోజు సోమవారం అవడంతో చాలా మంది భక్తులు ఇక్కడికి వచ్చారు, మీరు చూసుకోవచ్చు. చాలా రద్దీగానే ఉంది. ఒక డిసప్పాయింట్ థింగ్ అయితే ఎదురైంది, టెంపుల్ లోపలికి మొబైల్స్ ఎలవ్ లేదంట. సో బయట నుంచే వీడియోస్ తీసుకోవడమే, ఇంకా ఎక్కడికి వెళ్ళా ఇదొకటి మనకి తప్పట్లేదు. సో మంచిదే, మన హిందూ దేవాలయాలు రక్షించడంలో ఇది ఒక భాగమని అనుకోవాలి. కెమెరాలు ఫోన్లు అలౌ చేయట్లేదు లోపలికైతే, ఎటువంటి ఫుటేజ్ అయితే తీయకూడదని ముందులే ఇక్కడ అక్కడ బ్యాక్ సైడ్ పోలీసులు అయితే అక్కడ మొబైల్స్ని అయితే ఆపేస్తున్నారు, లాకర్స్లో పెట్టుకోమని అయితే చెప్తున్నారు అనమాట. చూసుకోవచ్చు, అక్కడ పోలీస్ వారు చెక్ చేస్తున్నారు బ్యాగులన్నీ. మీరు చూసుకున్నట్లయితే అక్కడ బ్యాగ్స్ అన్నీ చెక్ చేస్తున్నారు. ఎటువంటి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ పట్టుకెళ్ళడానికి అయితే లేదు. కావాలనుకుంటే ఆ లింగరాజ స్వామి వారిని మనసారా దర్శించుకుని అయితే వచ్చేయడం బెటర్.
ఇదిగోండి, రద్దీ కూడా మామూలుగా లేదు. ఈరోజు సోమవారం అవడంతో చాలా రద్దీగా ఉంది. బుజ్జి, మరి ఏంటి పరిస్థితి?
ఏముంది, మొబైల్ అయితే ఇక్కడ పెట్టుకోవడానికి ఉంది ప్లేసు. నెక్స్ట్ వచ్చేసి అక్కడ లోపలికి పట్టుకెళ్ళనిత్తలేదు ఎవరు.
అవునా?
మనం ఇక్కడే పెట్టుకొని లోపల దర్శనానికి అయితే వెళ్ళొద్దాం.
ఓకే అయితే ఇదిగోండి, ఇక్కడైతే మొబైల్స్ అయితే మనం లాకర్కి ఇచ్చేయాలన్నమాట. సో చెప్పులు కానీ మొబైల్స్ కానీ ఇక్కడ ఇచ్చేసి ఇంకా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఇప్పుడైతే మేము దర్శనం చేసుకుని అయితే బయటకు వచ్చేసాము. ఇంకా టెంపుల్ బయటకి అయితే వచ్చేసాము. అసలు సెల్ ఫోన్లు అయితే పట్టుకెళ్ళడానికి ఏం లేదు కాబట్టి అసలు లోపల ఏం ఫుటేజ్ తీయలేకపోయామన్నమాట. ఈ టెంపుల్ లోపలే కాకుండా బయట కూడా ఇలా గోపురాలు అయితే ఉంటాయి, మీరు చూసుకోవచ్చు. ఇవంతా గోపురాలు, ఇవి చిన్న గోపురాలు. మనకి టెంపుల్లో మెయిన్ గోపురం ఉంటుంది, మీరు చూసుకోవచ్చు, కనిపిస్తుంది కదా. అది 180 అడుగులు ఎత్తు పొడవు అయితే ఉంటుంది అనమాట. మీరు చూసుకోవచ్చు, దాదాపు 55 మీటర్లు అయితే ఉంటుంది ఆ గోపురం అయితే. ఇవన్నీ చిన్న చిన్న గోపురాలు ఆలయానికి బయట వైపు అయితే ఉంటాయి, మీరు చూసుకోవచ్చు. సో ఇదనమాట లింగరాజ టెంపుల్. ఇంకా మన నెక్స్ట్ ప్లేస్ అయినా జూ పార్క్ అయితే వెళ్ళిపోదాం. తినగా తినగా చావు దెబ్బే తిన్నాం. ఫైనల్లీ నందకనన్ జూ పార్క్ అయితే వచ్చాం, కానీ మండే క్లోజ్డ్ అంట. కనీసం గూగుల్లో కూడా చెక్ చేసుకోలేదు. ఇలా ఇన్ఫర్మేషన్ లేకుండా వస్తే ఇలాగే బిస్కెట్ అయిపోయి. దాదాపు 18 కిలోమీటర్లు భువనేశ్వర్ సిటీ నుంచి ఈ అవుట్కట్స్కి అయితే వచ్చాము. ఇంకా యూజ్ లేదు, ఇంక వెళ్ళిపోవడమే. మళ్ళీ కావాలంటే రేపే రావాలి. మీరు ఎవరైనా భువనేశ్వర్లో ఈ జూ పార్క్ మాత్రం విజిట్ చేయాలనుకుంటే మండే మాత్రం రావద్దు. ఇంకా ఎక్కడైనా జూ పార్క్స్ గూగుల్లో చెక్ చేసుకోండి, ఏ రోజు ఉంటాయి ఏ రోజు ఉండవు అని. యాజ్ ఏ ట్రావెలర్గా నేను తెలుసుకోవాల్సిన బాధ్యత నాకు ఉండాలి, కానీ నేను తొందరపాటులో ఏమరపాటుగా వచ్చేసాను అనమాట. మొత్తానికి జూ పార్క్ అయితే క్లోజ్ అయిపోయింది కాబట్టి ఇంకా మనం ఇక్కడ ఎంతసేపు ఉన్నా టైం వేస్ట్. సో మళ్ళీ రేపు వద్దాం. Welcome back to day 2. మనం అయితే డే 2లో అయితే నందకనన్ జూ పార్క్ అయితే వచ్చేసాం. నిన్న క్లోజ్ అయ్యింది, ఈ రోజు అయితే తెరిచేశారు. నేను ఇక్కడ చూసుకున్నట్లయితే ఎవరు లేరు. ఈ రోజు అయితే చాలా అంటే చాలా బిజీగా ఉంది. ఇంకా ఆలస్యం చేయకుండా జూ పార్క్ లోకి అయితే వెళ్ళిపోదాం. చూడొచ్చు ఎంత బిజీగా ఉందో ఈ రోజు అయితే, ఫుల్ రష్ అనమాట. లోపల కూడా చాలా మంది ఉన్నారు జూ పార్క్ లోపల. నేను వచ్చినప్పుడు ఒక్క షాపు తెరిచి లేదు, ఒక్క మనిషి కూడా లేడు, అంతా క్లోజ్ గా ఉంది. చూడండి లోపల అయితే చాలా బిజీగా ఉంది టికెట్ కౌంటర్ దగ్గర. మనం అయితే ప్రజెంట్ టికెట్ అయితే తీసుకోవాలి జూ పార్క్ లోకి వెళ్ళాలంటే. చూడండి ఎంత బిజీగా ఉందో జూ పార్క్ అయితే ఈ రోజు, చాలా అంటే చాలా బిజీగా ఉంది. సో నిన్న సెలవు కూడా కావడంతో ఈ రోజు ఎక్కువ మంది అయితే వచ్చినట్లు ఉన్నారు. మనకి ఇక్కడ స్టార్టింగ్ లో లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఇక్కడ గైడ్ బుకింగ్ కౌంటర్ అయితే ఉంది. మనకి లోపలికి గైడ్ తీసుకెళ్లాలంటే ఇక్కడ బుక్ చేసుకుని తీసుకెళ్ళొచ్చు, మీరు చూసుకోవచ్చు. అక్కడ గైడ్ కి సంబంధించి ప్రైజ్ అన్ని డీటెయిల్స్ ఉన్నాయి. ఇంకా స్ట్రైట్ గా లోపలికి వెళ్తే మనకి అక్కడ టికెట్ కౌంటర్ అయితే ఉంటది. ఇది వచ్చేసి టికెట్ కౌంటర్ అనమాట. మీరు చూసుకోవచ్చు. అడల్ట్ కి 50 రూపీస్, చిల్డ్రన్స్ కి అయితే 10 రూపీస్, ఫారినర్స్ కి అయితే 100 రూపీస్ అనమాట. మిగతావన్నీ మనకి డీటెయిల్స్ కిందనైతే ఉన్నాయి. ఇక్కడ నుంచి టికెట్ కౌంటర్ నుంచి టికెట్ తీసుకుని మనం ఎలా స్ట్రైట్ గా వెళ్తే జూ పార్క్ లోకి అయితే వెళ్ళిపోవచ్చు. ఈ విధంగా అయితే మనం లోపలికి వెళ్ళాలి. చూసుకుంటే అండి లోపల మనకి టికెట్ చెకింగ్ అయితే అవుతుంది. ఇది మన టికెట్ ఇక్కడైతే ఇచ్చేయాలన్నమాట. ఉండి టికెట్ అయితే స్కాన్ చేస్తారు ఇక్కడ, అలా స్కాన్ చేసి అలా వెళ్ళిపోవాలన్నమాట.
జస్ట్ చింపారు అంతే, స్కాన్ చేసి చింపారు. అండి లోపల భాగం అయితే ఈ విధంగా ఉంది. టోటల్గా ఈ జూ పార్క్ వచ్చేసి 1080 ఎకరాల్లో అయితే ఉంటుందన్నమాట మొత్తం. ఇక్కడ వచ్చేసి మనకి జూలాజికల్ పార్క్ మొత్తం మ్యాప్ అయితే ఇక్కడ ఉంది. మనం ఇక్కడ మ్యాప్ చూసుకుని మనం ఎక్కడెక్కడికి వెళ్ళొచ్చో డిసైడ్ చేసుకోవచ్చు. చూసుకుంటే ఇక్కడ మనకు ఒక టాయ్ ట్రైన్ కూడా ఉంది ఇక్కడ మనకి జూ పార్క్లో. ఇదిగోండి, ఇదంతా జూలాజికల్ పార్క్ మ్యాప్ అయితే ఇలా ఉంది. జూ పార్క్ నడిచే ఓపిక లేకపోతే ఇదిగోండి ఈ బండిలో అయితే వెళ్ళొచ్చు. దీనికి వచ్చేసి పర్ పర్సన్కి 80 రూపీస్ తీసుకుంటారు. కానీ అందరూ లోడ్ అయ్యేదాకా మనం వెయిట్ చేయాలి. అందులో గ్రూప్స్గా వచ్చే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇలాంటి వాళ్ళకైతే చాలా బాగుంటుంది. నడవడానికి ఓపిక లేకపోతే. చాలా పెద్ద జూ పార్క్ ఇది, మన ఇండియాలోనే సెకండ్ లార్జెస్ట్ జూ పార్క్ అనమాట. ఫస్ట్ వచ్చేసి చెన్నైలో ఉంది, సెకండ్ ఒడిశాలో ఉంది. థర్డ్ ఏంటో మీకు తెలిస్తే కామెంట్ అయితే చేయండి. ఇక్కడ కనిపిస్తుంది వచ్చేసి స్లాత్ బేర్ అనమాట, మీరు చూసుకోవచ్చు. ఇది ఒక జాతి ఎలుగుబంటి. అక్కడైతే ఉంది, ఏదో తవ్వుకుంటుంది. ఇక్కడ వచ్చేసి చిరుతపుల్ల అయితే ఉంది, మీరు చూసుకోవచ్చు. అదిగోండి చెట్టు కింద సైలెంట్గా ఉంది, మీరు చూసారా? ఖాళీగా అలా కూర్చుంది. అయితే వేటాడే గుణం పోయాయి ఇక్కడికి వచ్చాక. వాటికి తిండి కాళ్ళ దగ్గరికి వస్తుంది కాబట్టి తినేసి అలాగే బద్ధకంగా ఉన్నాయి. చూడండి ఎలాగుంది అక్కడ ఖాళీ కూర్చుంది చెట్టు కింద. అది చూడండి ఏ విధంగా నడుస్తుందో లియోపార్డ్. కొంచెం గట్టిగా ఉంది ఇదైతే, చూసుకోవచ్చు. ఏమో మామూలుగా లేదు. రెండు ఉన్నాయి ఇందులో, ఒకటి అక్కడ చెట్టు కింద ఉంటే ఇది ఇక్కడ నడుచుకుంటూ వస్తుంది, మీరు చూసుకోవచ్చు. చూడండి ఏ విధంగా ఉందో. ఇంత క్లోజప్లో లియోపార్డ్ని చూడడం ఇది నాకు సెకండ్ టైము. ఫస్ట్ టైం నేను తిరుపతిలో చూసా. చూసుకుంటే మనకి గుంటనక్క కనిపిస్తుంది, చూసారా? ఎప్పుడైనా చూసారా రియలిస్టిక్గా? నేను మా పల్లెటూరులో చూసాను నక్కల్ని, మళ్ళీ జూలో చూస్తున్నాను. ఆ కిందకి మీదకి తిరుగుతుంది అది. చూడండి నక్క అయితే ఆ కిందకి మీదకి అలా తిరుగుతుంది, మీకు కనిపిస్తుందా? ఆ కుమ్ములో గెలిపింది, అదిగోండి మళ్ళీ తిరుగుతుంది చూసారా? అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు అలా తిరుగుతూ ఉంది ఆ నక్క. అరుస్తున్నారు, వాటిని రెచ్చగొడుతున్నారు. వాటికి కూడా అలవాటు అయిపోయింది అలాగ ఇక్కడ. ఇదిగోండి మామూలుగా లేదుగా నక్కతో. ఇక్కడ వచ్చేసి మనకి ఇండియన్ టైగర్స్ అయితే ఉన్నాయి. వైట్ టైగర్ నార్మల్ టైగర్ అయితే ఒకటి ఉంది. ఆ మూలకి వెళ్ళిపోయి దాదాపు హాఫ్ అన్ అవర్ నుంచి వెయిట్ చేస్తున్నాం కానీ ఇవి రావట్లేదు. అదిగోండి అక్కడ వైట్ టైగర్ ఉంది, మామూలు టైగర్ అయితే అక్కడ పడుకుంది. రండే బాబు, 100 రూపాయలు ఇచ్చాం, రావాలమ్మా రావాలి. అదిగోండి వైట్ టైగర్ చూసారు అక్కడ ఉంది, అక్కడే తిరుగుతుంది దాని నుంచి. టైం 12 అయింది, అన్నం కోసం తిరుగుతున్నట్టుంది అక్కడ. చూడండి ఇక్కడ నేను చూసుకుంటే మనకు వైట్ టైగర్ క్లియర్గా కనబడుతుంది, అక్కడ పడుకుంది చూసారా? అది వచ్చేసి వైట్ టైగర్. చూడండి ఖాళీగా అలా పడుకుంది. హైలైట్ థింగ్ ఏంటంటే ఇక్కడ యానిమల్స్ అన్ని పడుకుంటున్నాయి, వేటాడే గుణాన్ని పోయాయి అసలు. ఏవి అసలు యాక్టివ్గా లేవు. టైంకి తింటున్నాయి, పడుకుని పోతున్నాయి. ఎంతో కష్టపడి వచ్చాం షూట్ చేద్దామని. ఇదిగోండి ఇక్కడ ఒక సింహం అయితే ఉంది, అది కాలు చాపి మరీ పడుకుంది. ఎలా అయితే ఎలా చూపిస్తాం జూ పార్క్లో చెప్పండి మీరైనా. ఇదిగోండి అక్కడ పడుకున్నాయి రెండును, రచ్చగొడుతున్నారు కానీ అసలు పలకట్లేదు, ఖాతరు చేయట్లేదు. ఒక ఆడసింహం మగసింహం అయితే ఉన్నాయి. చూడండి మనకి ఆడసింహం ఎదురుగా ఉంది చూసుకోవచ్చు, మొత్తం జుత్తు ఏం లేకుండా. మగదే ఆ కర్ర వెనకతలు పడుకుంది.
అమ్మా ఒకసారి రండి అమ్మా. అమ్మా ఆడసింహమా ఒక్కసారి వచ్చిపోమ్మా ఇలా. The traveller Hari వచ్చినాడు, ట్రావెల్ విత్ బుజ్జి వచ్చినాడు, ఒక్కసారి వచ్చిపోమ్మా ఆడసింహం. లిటరల్లీ జూ పార్క్ అయితే చాలా అంటే చాలా అందంగా ఉంది. మనం రియలిస్టిక్గా ఎంజాయ్ చేయాలంటే చాలా ఎంజాయ్ చేయొచ్చు, మనం తిరుగుతూ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. కానీ వీడియో ఫుటేజెస్ కావాలి, ఇలా వీడియో షూట్ చేసుకోవాలంటే కొంచెం కష్టతరమే. ఎందుకంటే జంతువులు జనాలకు అలవాటు పడిపోయి ఇటు సైడ్ ఉండట్లేదు, అవి ఆ చివరికి వెళ్ళిపోతున్నాయి అనమాట. ఆ చివరి ఏ డిస్టర్బెన్స్ ఉండదు, గోల ఉండదు, అరుపులు ఉండవు కాబట్టి ఆ చివరికి వెళ్ళిపోయి చెట్ల కింద పడుకుంటున్నాయి. ఇటు సైడ్ అయితే ఉండట్లేదు. కానీ రియలిస్టిక్గా వచ్చి ఎక్స్పీరియన్స్ చేయాలంటే చాలా బాగుంది ఈ జువలాజికల్ పార్క్ అయితే. కానీ వీడియో ఫుటేజ్కి అయితే వేస్ట్ అనమాట. ఇప్పుడు వచ్చేసి ఎలిఫెంట్స్ని చూడడానికి అయితే వెళ్తున్నాం. ఈ దారి గుండా వెళ్తే ఎలిఫెంట్స్ అయితే ఉంటాయని చెప్పారు. చూద్దాం, అవైనా మంచిగా కనిపిస్తే చూపిస్తాను. ఎలిఫెంట్ జోన్ దగ్గరికి అయితే వచ్చాం, మీరు చూసుకోవచ్చు. ఎలిఫెంట్స్ అయితే చాలా క్లారిటీగా కనిపిస్తున్నాయి. ఆ షెడ్ల కింద అయితే వాటికి ఫీడ్ చేస్తున్నారు, చూసుకోవచ్చు. చూడండి అక్కడైతే ఉన్నాయి ఎలిఫెంట్స్, మీరు చూసుకోవచ్చు. చూడండి ఆ షెడ్ కింద ఉన్నాయి కదా అవే ఎలిఫెంట్స్. వాటికైతే డైరెక్ట్గా ఫీడ్ చేస్తారు. ఇదిగోండి అక్కడ బనానాస్ ఏవో పెడుతున్నారు అక్కడ, చూసుకోవచ్చు. ఎలిఫెంట్స్తో పెద్ద రిస్క్ ఏమి ఉండదు, వాటికి ట్రైనింగ్ ఇస్తే కొంచెం పర్లేదు. వీటిని వాళ్ళు దగ్గరుండి కేర్ తీసుకుంటున్నారు. రెండు ఎలిఫెంట్స్ అయితే ఉన్నాయి ఇక్కడ చూడండి. మొత్తం దూరం దూరంగా పెట్టారు, అసలు చాలా దూరంగా ఉంది. మేమేమో ఇక్కడ ఉన్నాం, మీరు చూసుకుంటే మేము ఇక్కడ ఉన్నాం, ఎంత దూరంలో ఉన్నాం. ఇక్కడ నుంచి మేము చూడాలన్నా ఇబ్బందిగా ఉంటుంది, మీకు చూపించాలన్నా కొంచెం చిరాగ్గా ఉంటుంది. ఆ షెడ్ కింద ఉన్నాయి ఎలిఫెంట్స్ అయితే. చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటంటే లంచ్ టైంలో వచ్చాము. ఇక్కడ జంతువులు కూడా మనుషులు తినే విధంగానే టైం టేబుల్ అయితే ఉంది. వాటికి కూడా ఉదయం పెడుతున్నారు, మధ్యాహ్నం పెడుతున్నారు, సాయంత్రం పెడుతున్నారు. మేము మధ్యాహ్నం లంచ్ టైంలో వచ్చాం. అవి ఏం చేస్తున్నాయి, వాళ్ళకి లంచ్ బ్యాక్ సైడ్ పెడతారు కాబట్టి ఆ సైడ్ వెళ్ళి ఉండిపోతున్నాయి. ఇప్పుడు ఎలిఫెంట్స్ కూడా ఫీడ్ చేస్తున్నారు, అవి తిరగవు, అక్కడ గొలుసేసి కట్టేసి ఫీడ్ అయితే చేస్తున్నారు. మీరు ఎప్పుడైనా సరే లంచ్ అవర్స్లో అయితే జూ పార్క్లోకి వెళ్ళకండి. ఒకవేళ వెళ్ళా సరే ఒక 1 అవర్ ఆగి తర్వాత చూడండి, మీకు దగ్గరగా కనిపిస్తే బాగా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు చూసి. ఇక్కడ ఒక పెద్ద పులి ఉందో చూసారా, ఎలా పడుకుందో, హ్యాపీగా పీస్ఫుల్గా పడుకుంది ఆ చెట్ల మధ్య పెద్ద పులి. చూడండి ఖాళీగా ఉన్నాయి, వేటాడే గుణం అయితే పోయింది వాటికి, తినడం పడుకోవడం అంతే. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇదిగోండి, ఇది ఒక పెద్ద పులి, ఆ బల్లకి సరిపోయింది అలాగా, చాలా పెద్దగా ఉంది ఈ పెద్ద పులి అనేది, మీరు చూసుకోవచ్చు. చూడండి, దరిద్రం కాకపోతే ఆఫ్టర్నూన్ టైం రావడం మాకు దెబ్బ అయిపోయింది, మీరు చూసుకోవచ్చు. అన్నీ పడుకునే ఉన్నాయి, అక్కడ అది పడుకుంది ఆ తుప్పల్లోనే, ఇక్కడ ఇది బల్ల మీద సాపీగా పడుకుంది తినేసి. దయచేసి ఎవరైనా జూ పార్క్ మాత్రం లంచ్ టైంలో వెళ్ళకండి. మీ దగ్గరికి వచ్చాం, మీరు చూసుకోవచ్చు. ఇది కొంచెం దగ్గరగా కనిపిస్తుంది, ఇదిగోండి తింటుంది అక్కడ మేత, దానికి గేట్ అడ్డుగా పెట్టేసరి ఇవతల ఉన్న మొక్కలు అందుకుని తింటుంది. చూడొచ్చు, చూడండి ఎంత పెద్దది ఉందో ఈ జిరాఫీ, మామూలుగా లేదుగా.
చాలా పెద్దగా ఉంది ఈ జిరాఫీ వచ్చేసి. చూడండి, ఒకటే ఉంది ఈ జిరాఫీ ఇక్కడ. చూడండి, అవతల నుంచి అవతల బుర్రెట్టి మరీ తినేస్తుంది. ఇప్పుడు ఏమో దాని మూతి చూడండి ఎంత ఉందో. జిరాఫీ మామూలుగా లేదుగా, ఆ చెట్టు అంత ఉంది ఇది. చూడండి ఎంత హైట్ ఉందో చూడండి జిరాఫీ. ఇప్పుడు వచ్చేసి జూ పార్క్ లో మనకి టైగర్ సఫారీ కూడా ఉంది, మీరు చూసుకోవచ్చు. అక్కడైతే టైగర్ సఫారీ అని రాసి ఉంది కదా, లోపలికి వెళ్ళి సఫారీ కోసం అయితే వెళ్దాం. టికెట్ ప్రైస్ ఎంతో తెలుసుకుందాం. సఫారీ చేయాలంటే ఇలాగ ఈ లోపలికి అయితే వెళ్ళాలి. ఇది వీళ్ళందరూ సఫారీ చేసి ఆల్రెడీ వస్తున్న వాళ్ళలాగా ఉన్నారు. ఇక్కడ మనకి రైట్ సైడ్ లో సఫారీ టికెట్ కౌంటర్ అయితే ఉంది, సఫారీ బస్ సర్వీస్. ఇదిగోండి, ఇలా రైట్ సైడ్ లోకి అయితే వెళ్ళాలి. ఇక్కడైతే మనకి సఫారీ టికెట్ కౌంటర్స్ అయితే ఉంటాయి ఈ షెడ్ కింద. మనకి ఇక్కడ క్యాంటీన్లు కూడా ఉన్నాయి, కూర్చొని ఇలాగ తినొచ్చు, మనం ఏదైనా తినాలనుకుంటే తినొచ్చు. ఇవి సఫారీకి వెళ్ళే బస్సులు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఆ లోపల మనల్ని కూర్చోబెట్టి టైగర్ సఫారీకి అయితే తీసుకెళ్తారు. ఇది వచ్చేసి మనకి టికెట్ అనమాట. ఇది 90 రూపాయలు, మనకి 110 రాశారు కానీ ఇది 90 రూపీసే మనకి వచ్చేసి. ఇదిగోండి ఏసీలో తీసుకెళ్తారు. ఆ బస్సులు వచ్చేసి ఏసీ అనమాట, సఫారీ బస్సులు వచ్చేసి. ఇంకా వెళ్ళిపోదాం సఫారీకి. ఇప్పుడు మనం ఈ బస్సులో అయితే వెళ్తున్నాం. మన ముందు బస్సు ఫుల్ అయిపోయింది, మేము టికెట్ తీసేసుకునేసరికి అదైతే వెళ్ళిపోయింది. ఇప్పుడైతే ఈ బస్సులో అయితే మేము వెళ్తున్నాం. సో విండో సీట్ చూసి కూర్చోవాలి ఈ బస్సులో అయితే. ఓవరాల్గా బస్సు అయితే ఈ విధంగా ఉంది, మీరు చూసుకోవచ్చు. ఫుల్ సెక్యూరిటీ గ్లాసెస్ అన్నీ ఉన్నాయి. మనకి అక్కడ డోర్స్ కూడా క్లోజ్ చేస్తారు, మీరు చూసుకోవచ్చు. ఈ విధంగా అయితే ఉంది. ఇది వచ్చేసి విండో సీటు, మా ఇద్దరికి దగ్గర అయితే ఇచ్చారు, బుజ్జికి నాకు. ఇదిగోండి గ్రిల్స్ కూడా ఉన్నాయి, టైగర్స్ వచ్చి అటాక్ చేసినా సరే గ్రిల్స్ అయితే అడ్డంగా పెట్టారు. ఓపెన్ సఫారీ కాదు ఇది, మనకి అంతా క్లోజ్డ్ అనమాట, ఏసీ సఫారీ. సఫారీ అయితే స్టార్ట్ అయిపోయింది, మీరు చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఒకటి రాశారు మనకి ఫ్రంట్ మిర్రర్ దగ్గర, లోపల నుంచి సఫారీ చూడడానికి గ్యారంటీ లేదని చెప్పారు. అంటే యానిమల్స్ని దగ్గర నుంచి చూపించవచ్చు, చూపించకపోవచ్చు అంట. ఇదేం మతలబ్ ఏంటో అండి, చాలా గట్టిగా కొడుతున్నాడుగా వ్యాను, మామూలుగా లేదు. ఇప్పుడు అక్కడ టైగర్ సఫారీ అని మనకి ఉంది. ఫస్ట్ మనకి అవతల వైపు గేట్ ఓపెన్ అయిన తర్వాత లోపలికి అయితే వెళ్తుంది అండి. ఫస్ట్ ఈ గేట్ ఓపెన్ అవుద్ది మనకి, ఈ లోపలికి వెళ్తుంది. ఇది బోన్లో ఉంటుంది అనమాట, మన చుట్టూ కంచెలు ఉంటాయి. ఇప్పుడు మనకి బ్యాక్ సైడ్ అది క్లోజ్ అయిపోతుంది చూసారా. ఆ గేట్ క్లోజ్ అయిన తర్వాత మనకి ఇప్పుడు ఫ్రంట్ సైడ్ గేట్ అయితే క్లోజ్ అవుద్ది. ఒకవేళ యానిమల్స్ కానీ వచ్చే అవకాశం ఉంటే ఆ డేంజర్లోకి వెళ్లకుండా ఈ సిస్టమ్ అయితే ఫాలో అవుతారు. ఎంత కష్టపడి సఫారీకి వస్తే జింకలు కనబడుతున్నాయి ఇక్కడ, మీరు చూసుకో. ఇక్కడ జింకలు అనమాట, ఇదిగోండి లేడ్లు అన్నీ ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా. వరస్ట్ థింగ్ ఏంటంటే సఫారీలో కూడా సింహాలు పుల్లు పడుకోనున్నాయి. అక్కడ ఒక పులి ఉంది, మీకు కనిపించదు, నేనేదో చెప్పాలని చెప్పడమే తప్ప లోపలికైతే అక్కడ పడుకుంది అనమాట. చూడండి, వేస్ట్ ఆఫ్ టైము. ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు ఆల్రెడీ చూశారు కదా బోన్లు, అయినా ఎంతో క్యూరియాసిటీగా చూసేస్తున్నారు అందరూ కూడా, ఏదో చూడని విధంగా చూస్తున్నారు అసలు. ఆల్రెడీ అక్కడ చూసారు బోన్లు అంటే, ఇక్కడ కూడా అదే విధంగా పడుకున్నాయండి. సఫారీ ఏదో పేరుకి అడవిలోకి తీసుకొచ్చారు తప్ప అసలు ఏం లేవు, కనిపించింది ఒకటే కానీ అక్కడ పడుకుంది అది. అక్కడ ఉంది, అది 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 అక్కడ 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 ఎక్కడ ఉంది, ఎక్కడా లేదు.
యాక్చువల్లీ వీళ్ళు సింహాలు ఉన్నాయి కదా, బోన్స్ దగ్గరికి వెళ్ళట్లేరు, పులులు గట్రా జూలో చూసినట్లేరు. అక్కడ ఎక్కడో మూలకి ఉన్న వాటిని కూడా చూసి వీళ్ళు ఆశ్చర్యపోతున్నారు. అంతా చాలా ఎక్సైట్మెంట్ గా ఫీల్ అవుతున్నారు, చాలా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు వచ్చేసి మనకి బేర్ సఫారీ అయితే తీసుకెళ్తున్నారు, ఎలుగుబంట్లు చూపించడానికి తీసుకెళ్తున్నారు అనమాట. ఇవైనా కనీసం కనిపిస్తే లేదో చూడాలి. చూడండి బేర్ సఫారీ. ఫైనల్లీ ఎలుగుబంటిని చాలా దగ్గరగా చూడగలుగుతాం. ఇదిగోండి ఇవైతే ఏదో తవ్వుకుంటుంది, అదిగోండి ఏదో చీమల పుట్ట ఏమైనా తవ్వుకుంటుందేమో ఎలుగుబంటి. ఇదిగోండి చాలా దగ్గరగా ఉంది క్లోజప్ లో. సో ఫైనల్లీ మనం ఎలుగుబంటిని అయితే దగ్గరగా చూసాం. ఎలుగుబంటి. ఇప్పుడు వచ్చేసి జింకలు అయితే చూపించడానికి తీసుకొచ్చారు, మీరు చూసుకోవచ్చు. అవన్నీ జింకలు అనమాట. చూడండి చాలా బహిరంగంగా ఉన్నాయి. వాటికి కూడా ఆర్టిఫిషియల్ గానే ఫీడ్ చేస్తున్నారు. అక్కడ గడ్డి అనేది వేశారు, అవి తింటున్నాయి. ఇవన్నీ జింకలు అనమాట, చూసుకోవచ్చు. అంటే ఇక్కడ జింకల సఫారీ ఇది అంతా. ఇంకా ఫైనల్లీ సఫారీ అయితే అయిపోయింది, ఇంకా ఏం లేదు. ఇదనమాట సఫారీ. కొంచెం వర్త్ అనిపించలేదు, ఏదో అంతా తిప్పడం అయితే బాగా తిప్పారు కానీ అసలు జంతువులు అయితే దగ్గరికి ఏం కనిపించట్లేదు. సో వర్త్ కాదు, ఏదో కొంచెం వెళ్ళొచ్చు అంతే. ఏది తప్పినా జూ పార్క్ వస్తే నడక మాత్రం తప్పదు. నడుస్తున్నాం మామూలుగా లేదు, కిలోమీటర్లు కిలోమీటర్లు నడిపిస్తున్నాడు. చాలా పెద్దది ఈ జూలాజికల్ పార్క్ వచ్చేసి, అంటే ఇండియాలో సెకండ్ ప్లేస్లో ఉందంటే మీరే అర్థం చేసుకోండి ఎంత పెద్దదో. ఇంకా నడుస్తూనే ఉన్నాం, అలిసిపోతున్నాం. ఇప్పుడు చూసుకున్నట్లయితే మొసళ్ళు అయితే ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. చూడండి నోరు ఎలా చాపించిందో, ఏదైనా కీటకాలు వస్తే నోరు మూసేద్ది. నెక్స్ట్ థింగ్ ఏంటంటే అవి మాంసాన్ని తింటాయి కదా, ఆ పళ్ళల్లో చిక్కుకున్న మాంసాన్ని ఇదిగోండి ఇలాంటి పక్షులు వచ్చి తినేసి పోతాయని అలా నోరు చాపి ఉంచుతాయి. ఇదిగోండి ఇక్కడ కూడా చిన్న చిన్నవి చాచి ఉంచాయి. ఇప్పుడు చూసారా మొసళ్ళు ఏ విధంగా పాకుతున్నాయో. చూడండి ఇదంతా మొసళ్ళది సామ్రాజ్యం. చూడండి వీటికైతే ఇక్కడ ఫుడ్ చేపలు పెడతారనమాట. ఇక్కడ ఈ కొంగలు వచ్చి ఆ చేపలు తినేస్తుంటాయి అప్పుడప్పుడు. చూడండి భలే పాకుతున్నాయి ఇక్కడ ఈ రెండు మొసళ్ళు. చూడండి చిన్న మొసలు పెద్ద మొసలి. ఈ రోజు రద్దీ మామూలుగా లేదు, ఎంతమంది ఉన్నారో చూడండి, అందరూ జనాలే. ఫుల్ అంటే ఫుల్ రద్దీగా ఉంది. నిన్న హాలిడే కావడంతో ఈ రోజు మొత్తం జనసంద్రం ఎక్కువైపోయింది ఈ జంతువులు చూడడానికి. నా బ్యాక్ సైడ్ చూస్తే ఇంకా ఎక్కువ మంది ఉంటారు. చూడండి చాలా వరకు వచ్చారనమాట ఈరోజు.
అరుపులే అరుపులు మొత్తం.
రెప్టైల్ పార్క్ అని ఇక్కడ ఏదో ఉంది, చూద్దాం రెప్టైల్స్ ఏమైనా ఉంటాయేమో. చూడండి సో గ్లాసులు అంటే లోపలికి ఉంచారు, కానీ మామూలుగా విగ్రహాలే పెట్టున్నట్టున్నారు, రియలిస్టిక్ ఏముండవు నాకు తెలిసి. చూడండి డైనోసార్స్ వీటికి సంబంధించి ఏవో బొమ్మలు లైట్స్ వేసి వీటి చరిత్ర వీటి గురించి అయితే రాసి ఉంచారు. చూడండి ఇవన్నీ ఇలాగే ఉన్నాయి, లైటింగ్స్ పెట్టి అయితే ఉంచారు ఈ రెప్టైల్స్ పార్క్లో.
ఇక్కడ వచ్చేసి ఇది వెరైటీగా ఉంది. ఇది జింక జాతికి చెందింది, అంటే దుప్పో లేకపోతే ఏంటో తెలీదు, చూసుకోవచ్చు. దీని పేరు ఎవరికైనా తెలిస్తే మన కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. చూడండి ఎలాగుందో మూతెట్టుకుని. దీన్ని సపరేట్గా ఒక జోన్లో అయితే ఉంచారు ఇలాంటివన్నీ. ఇది ఒక్కటే ఇక్కడ ఉంది మాకు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఈములు ఉన్నాయన్నమాట, చూసుకోవచ్చు. ఇదిగోండి ఈములు అయితే ఉన్నాయి. ఇక్కడ 3 ఉన్నాయి, ఇక్కడ అటు సైడ్ కూడా ఉన్నాయి. మొత్తం ఇవన్నీ ఈములు అనమాట. చూసుకోండి ఎంత ఉన్నాయో ఈములు, భలే ఉంటాయి. ఇవి కాళ్ళతో కుమ్మాయంటే మనకి అయిపోయింది పచ్చడే. ఇంకా ఇది చాలా పెద్ద సైజు ఉంటాయి ఈములు. చూడండి ఇక్కడ ఈ జూ పార్క్లో చూసుకుంటే మేము చాలా వరకు పల్లెటూరు వాళ్ళమే చూసాము. ఇక్కడ సిటీ పర్సన్స్ కన్నా పల్లెటూరు వాళ్ళే ఎక్కువ మంది వస్తున్నారు. అండ్ ఇది వచ్చేసి భువనేశ్వర్కి 10 కిలోమీటర్స్, కటక్కి 10 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉందన్నమాట. ఈ జూలాజికల్ పార్క్లో ఒక చెరువు కూడా ఉంది, మీరు చూసుకోవచ్చు. ఇదంతా చెరువు. ఈ చెరువులో మొత్తం కమలా పువ్వులు, తామర పువ్వులు అయితే ఉంటాయన్నమాట. చెరువులో జిప్ లైన్ కూడా ఉంటుంది మనకి. ఇక్కడ రోప్ వే అనేది అదిగోండి అక్కడ ఒకటి కనిపిస్తుంది కదా, ఇంకా చాలా దూరంగా ఉంది. మనం జిప్ లైన్ కూడా ఇక్కడ ఈ చెరువు మధ్యలో ఉంటుంది, మనం చేయొచ్చు ఆ రైడ్ కూడా. ఎంత పార్క్ టైప్లో ఉంది ఈ చెరువు పక్కన, మీరు చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ ఫైనల్లీ జూ park అయితే తిరిగేసామన్నమాట. మొత్తం అన్నీ అయితే ఎక్స్ప్లోర్ చేసేసాం. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. ఒకవేళ వీడియో నచ్చితే మన వాళ్ళకి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోకి ఒక లైక్ అయితే వేసేయండి. మొత్తం అయితే తిరిగేసాం. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అందరికీ బాయ్.